మలేషియా ఒక విచిత్రమైన ప్రదేశం. ఇది ఒకప్పుడు హిందూ సామ్రాజ్యంలో ఉండేది. శ్రీవిజయ సామ్రాజ్యం అని ఇండోనేషియాకు సంబంధించిన జాలి, జావా, సుమిత్ర, తర్వాత బాలి ఈ దేశాలకు సంబంధించిన శ్రీవిజయ సామ్రాజ్యంలో ఉండేది. కానీ పదమూడు పన్నెండు తొంభై తొమ్మిది నుంచి పదమూడు నలభై ఏడు ఒక త్రిభువన్ అనే రాజు కొత్తగా వాళ్ళు రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని రాజ్య పరిపాలన జరిగింది, మలయా సామ్రాజ్యం అని. తర్వాత శ్రీనా సింగపూరు, కౌలాలంపూర్ ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉండి ఈరోజు కూడా మలేషియాలో ఒక తైపూసన్ అనేటువంటి హిందూ పండుగ ఉంటుంది. దాదాపు ఇరవై నుంచి ముప్పై శాతం ప్రజలు హిందువులు అక్కడ. రాజు ఒకప్పుడు హిందువులే. తర్వాత ఏం జరిగిందంటే కౌలాలంపూర్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ జోన్ ఉంది, దాని పేరు ఇప్పుడు కూడా పుత్రజయ అని పేరు పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళ మూలాలను ఎప్పుడు వాళ్ళు వదులుకోవటం లేదు. తర్వాత పని చెప్పాను, త్రిభువన్ రాజు, త్రిభువన్ తర్వాత విక్రమశిల, తర్వాత శ్రీరామరాజు ఉండేవారు. వీళ్ళకి పద్నాలుగు పద్నాలుగు తొమ్మిది పద్నాలుగు తొంభై ఐదు మధ్య పరమేశ్వర అనే రాజు రావడం జరిగింది. ఈయన ఏం జరిగిందంటే అరవై ఐదు సంవత్సరాల వయసులో పర్షియా నుంచి వచ్చిన పాసియా అనే అమ్మాయి కోసము, వారు యువరాణి అంటే అనే అమ్మాయి కోసము తన మతం మార్చుకొని దేశాన్ని కూడా ఇస్లామిక్ సామ్రాజ్యంగా మార్చాడు. ఇది ఒక లవ్ జిహాద్.